Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
బేతపల్లి గ్రామంలో ఘర్షణ. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లి గ్రామంలో ఓ చిన్నపాటి విషయానికి మాట మాట పెరిగి ఘర్షణకు దారితీసింది. ఈ ఘర్షణలో లోకేష్ తండ్రి నాగరాజుపై అదే గ్రామానికి చెందిన 10 మంది యువకులు కట్టెలు, రాళ్లతో దాడి చేసి గాయపరిచారు. ఈ దాడిలో నాగరాజుకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన అతన్ని చికిత్స నిమిత్తం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా బాధితుడు నాగరాజు మాట్లాడుతూ ఓ చిన్నపాటి విషయానికి మాట మాట పెరిగి ఘర్షణకు దారితీసిందన్నారు. ఈ ఘర్షణలో తన కారు, బైక్ను రాళ్లు, కర్రలతో దాడి చేసి ధ్వంసం చేశారు. అదేవిధంగా తనపై కూడా దాడి చేశారని పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా బేతపల్లి గ్రామంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. వీరిని రాష్ట్ర ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అంజనా ప్రసాద్ పరామర్శించారు. ఎస్సీలపై జరుగుతున్న దాడులను ఖండించడం జరిగిందని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా పోలీసులు గట్టి చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఏం లేదు, నేను ఆడొచ్చి నిలబడినాను. వాళ్ళ పిల్లలు ఏదో అరుచుకున్నారంటే ఇడిపించామని పోయినాను. ఆ పిల్లలు ఇడిపించేటప్పుడు వాళ్ళే అని కొట్టాలని చెప్పి మొత్తం ఒక 20 మంది దాకా వచ్చినారు. వాళ్ళు వచ్చి కేశన్న మన వాళ్ళు, రామంజనేయులు మన వాళ్ళు, సుధాకర్, కళ్యాణ్ పిల్లోడు, మిగతా వాళ్ళు ఎవరో పేర్లు తెలియదు. వాళ్ళు పట్టుకుంటే అందరూ దొరుకుతారు. ఇంటికాడికి పోతే ఇంకా అసలు చచ్చిపోయే మూమెంట్లో ఇంకా అసలు డోరు వాళ్ళు తెరచకపోతే మా బామ్మది గారు ఇంకా వాకిలి తెరచకపోతే ఇంకా బయట చచ్చిపోయే
ఎంతమంది వచ్చి దాడి చేసినారు?
నన్ను కొట్టినప్పుడు 10 మంది కట్టెలతోనో రాళ్ళతోనే వేసినారు.
ఎన్ని గంటలు జరిగింది? ఎన్ని గంటలు జరిగింది?
రాత్రి 12 గంటలకి.
ఫిర్యాదు చేశారు.
వచ్చి పోయినాడు హనుమంతప్ప సారు. మళ్ళీ 10 గంటలకు ఆ టైంలో వస్తామని.
మీ పేరు చెప్పండి. మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు నాగరాజు,
పేరు, ఊరు చెప్పండి.
బేతాపల్లి గ్రామం.
అది ఉండికొన్నే.
పంట కొట్టుకున్నా నేను సౌండ్ అదే వస్తుంది.
అది బేతాపల్లి. మా హస్బెండ్ పేరు నాగరాజు. బేతాపల్లిలో దగ్గరలోనే ఉప్పర్లపల్లి అనే తేరు జరుగుతుంది అక్కడ. ఆ తేరులోనే చిన్న విషయానికి ఏదో బ్రో అని చెప్పి అన్నారు. మీరు మాదిగోళ్ళు, మీరు అట్లా అనకూడదు అని చెప్పేసి అక్కడ గలాట చేసుకొని ఇక్కడికి బస్ స్టాండ్లో బేతాపల్లికి వచ్చినారు. బేతాపల్లికి వచ్చిన తర్వాత మా పిల్లలని మేము బయట ఉన్నారేమో పిలుచుకొని వస్తామనే లోపల మా హస్బెండ్ని 10 మంది వచ్చి కట్టెలతోన రాళ్లతోన కొట్టి చాలా దారుణంగా కొట్టి మళ్ళీ ఇంటికి దూరి ఇంట్లో కారు, బైకు మొత్తం ఉండేటివన్నీ పగలగొట్టి పోయినారు. అసలు చెయ్యి ఇరగ్గొట్టినారు, కాలుకి దెబ్బలు, తలకాయ దెబ్బలు. అంటే మామూలుగా వాళ్ళు బోయళ్ళు, మీరు మాదిగోళ్ళు అన్న కాటికి మీరు మమ్మల్ని అట్లా బ్రో అనకూడదు అని చెప్పేసి చిన్న విషయానికి ఇంత పెద్ద చేసినారు. చంపడానికి వచ్చినాడు. మాకు ప్రాణహాని కూడా ఉంది. తర్వాత మేము అప్పుడు 100 కాల్ చేసి మా చేతిలో మొబైల్ కూడా లేకపోయిండే, ఇంట్లోనే పెట్టేసినాము. 100 కాల్ చేస్తే అప్పుడు మేము పోలీసుల సహాయంతో ఆ ప్రొటెక్షన్ ఇచ్చింటే ఇక్కడ దాకా వచ్చినాం. లేకపోతే బైకులు ఫాలో అయ్యి మమ్మల్ని ప్రాణహాని పెట్టేసినారు.
ఎన్ని గంటలకు జరిగింది అక్క అది?
నైట్ 12:30కు జరిగింది. అందరూ నిద్రపోయినారు, ఎవ్వరు లేరు అసలు, ఇడిపించడానికి కూడా ఎవరు లేరు. ఒక్కడనే చూసుకొని కొట్టినారు. సరే నైట్ 12:30కి బాగలేక మేము పోలీసుల సహాయంతో ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఎమ్మెల్సీ కింద మాకు ఇక్కడ ఫిర్యాదు చేసుకున్నారు. తర్వాత మేము ఎస్సీ అట్రాసిటీ కింద మేము కేసు ఫైల్ చేయాలనుకున్నాం. ఓన్లీ మేము మాదిగొల్లం అనే ఉద్దేశంతోనే వాళ్ళు అంతమంది ఎప్పుడు గొడవ జరిగినా చిన్న విషయానికే కట్టలు కట్టలు ఒక 50-60 మంది దాకా వచ్చి ఇట్లా చేస్తా ఉన్నారు మా పైన.
మరి నిన్నటి దినము బేతాపల్లి గుత్తి మండలం బేతాపల్లి గ్రామంలో ఉన్నటువంటి దళితులైనటువంటి బోయ నాగరాజుపై అగ్రకులాలు అంటే బోయ కులానికి చెందిన వారు దాదాపుగా 50 మంది ఏదో ఉప్పర్లపల్లిలో చిన్న తేరు జరుగుతుంది, ఆ తేరులో పోయి ఏదో చిన్న పిల్లలు ఏదో మాట అనుకున్న వర్షానికి దానికి ఏదో మాట మాట అనుకోవాలి కానీ ఇంటి మీదకి దాడికి చేసి హత్యాయత్నం చేసి చంపడానికి వచ్చేసి మొత్తం కారు ధ్వంసము, తర్వాత వచ్చేసి బైక్ ధ్వంసము, కొట్టడము, రాడ్లతోన ఇనుప రాడ్లతోన కట్టెలతోన విధ్వంసకరము సృష్టించి కాలనీలో భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపై విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పోయినసారి 2019లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా మరి బోయగడ్డ అరుణ మరి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొన్ని ఓట్లు కూడా సంపాదించడం జరిగింది. కాకపోతే ఈమె ఎదుగుదలను మరి ఆమె భర్త అయినటువంటి నాగరాజు ఎదుగుదలను ఓర్వలేక ఈ బీసీ కులానికి చెందినటువంటి బోయ కులస్తులు అతి దారుణంగా వందల మంది కాలనీకి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తూ కులం పేరుతో దూషిస్తూ కట్టెలతోన రాళ్లతోన అలాగే కారును ధ్వంసం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తే 100 కాల్ చేసిన మన అరుణకుమారి 100 కాల్ చేసిన తర్వాత కూడా పోలీసులు రక్షణతో అక్కడి నుంచి బేతపల్లి నుంచి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. లేని పక్షంలో ఇతన్ని చంపేదానికి కూడా ప్రయత్నం చేశారు, చంపడానికి కూడా వచ్చారు. కేవలం చంపడానికే వాళ్ళ టార్గెట్ అంతా నాగరాజును చంపాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. కాబట్టి మా దళితులకు రక్షణ కావాలంటే ప్రభుత్వాలు వెంటనే వారికి కఠినమైన శిక్షలను విధించి వారిని వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని అమలు చేసి కేసుని పెట్టవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
నారాయణ అరుణానా? నారాయణ అని పేరు.
నాగరాజు.
నాగరాజు, కరుణ కొట్టిన 10 మంది 10 మంది
నాగరాజు, అరుణ.
కారణము
10 మంది నన్ను కొట్టారు.
10 మంది నిన్న ఉరుసు జరుగుతా ఉంది.
కారు నాగరాజు.
మన ఉరుసు దగ్గరే పిల్లలు ఏదనుకున్నారు,
కారణం ఉర్సు దగ్గర ఏదో ఇట్లా కొట్టుకుంటూ పోతున్నారు బోయళ్ళు. బ్రో తగులుతుంది బ్రో అన్నారు నా కొడుకులు. బ్రో అంటావాళ్ళే మాది కూడా అని చెప్పి గొడవ దిగినారు.
మమ్మల్ని నువ్వు బ్రో అంటావారా మాది నా కొడక
నీ కొడుకా? ఏం పేరు నీ కొడుకు పేరు?
బ్రో అంట లోకేష్.
లోకేష్
బ్రో అంటావాళ్ళే మాది కూడా, మీరు ఎంతవరకు అంతవరకు ఉండండి అని చెప్పినారు. అని అంటే ఏం మనసులో మాట్లాడండి, అది ఆడ ఉరుసులో అది జరిగింది. అది ఏదో ఇంకా మాకు ఫోన్ వచ్చింది, ఇట్లా పిల్లలు ఏదన్నా అవుతుందేమో అని నేను దగ్గరకు వచ్చి ఇటు పిల్లని చూసినాను. ఊర్లోకి వచ్చినారు, వద్దు పోండి అప్ప, మనకి గొడవలు వద్దు పోండి అని చెప్పినాను. చెప్పే లోపల ఒలే వీరేళ్ళని మొత్తం కొట్టేయాలి అని చెప్పినారు. మా నేళ్ళని కొట్టింటే పరిగెత్తిపోయినారు. నేను నన్ను ఓన్లీ చిక్కించుకుని వాళ్ళ నాయన కానీ కొట్టాలి అని చెప్పినారు. 9 మంది కలిసి కొట్టినారు. 3 బైకులు వచ్చినారు. ఒక బైక్లో ముగ్గురు ముగ్గురు వచ్చినారు.
నీకు ఒక్కటేనా గాయాలు?
నీకు ఒక్కడికే
ఒకటేనా?
ఉండేది ఒకడే సార్. నైట్ 12:30 అయింది.
ఉండేది ఒక్కడే, ఒకరిని చూసేయంగా ఆ పిల్లలు దొరకలేదు, పిల్లలు దొరకలేదు, వాళ్ళ ఆయన దొరికినాడు,
ఇంకో కొడుకు ఉన్నాడు, ఇద్దరు.
ఎప్పుడు జరిగింది ఇది?
ఫస్ట్ వాళ్ళ ఆయన చంపేయండి అని
రాత్రి 12 గంటలకి
12:30 నైట్.
రాత్రి 12 గంటలప్పుడు.
సార్
నేను ఇంకా తప్పించుకొని పరిగెత్తి ప్రాణభయంతో పరిగెత్తి ఇంట్లోకి దాపుకుంటే నా బైకులు
వాళ్ళు రెండు మెయిన్ పేర్లు చెప్పు, రెండు మూడు పేర్లు.
ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు సార్. మీడియా ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్.
వచ్చి సుధాకరు, కళ్యాణ్,
అదే సార్ గొడవ సార్, పిల్లల గొడవకి మేమేం లేదు, పిల్లలు బయటకు వచ్చినారా లేదని వచ్చినాము.
కేశన్న మనవాళ్ళు, రామంజనేయుల మనవాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు పట్టుకుంటే అందరూ వాళ్ళ పేర్లు నాకు కానీ పిల్లలు వాళ్ళ
ఇంకా నాగరాజుని ఫుల్గా కొట్టేసి కారు బైక్ అన్ని
రాత్రి అంతగా ఐడియా లేదు పేర్లు,
పేర్లు
ఫుల్గా కొట్టేసి.
అదే చూస్తే గుర్తుపెడతాం.
కొడతాంటే ఇంకా తప్పించి ప్రాణభయంతో
కొడతామని తప్పించుకొని ప్రాణభయంతో
10 మంది, మొత్తం 10 మంది.
తప్పించుకో.
తప్పించుకునే ప్రయత్నం చేశాడని
ఇక్కడ 10 మంది, మళ్ళీ కారుకి దాంట్లోకి అక్కడ ఓ 10-15 మంది పోయినారు. ఇంకా నేను తప్పించుకొని పారిపోయినాను.
అక్కడ ఎక్కువలే.
ఇంకా బండ్లు గిండ్లు పోతే వాళ్ళ ముందు బతకలరా అని
చంపడానికి వచ్చినారు, దొరికింటే
చంపే
ఎక్కడ
చంపేస్తారు.
ప్రయత్నం ఇంకా
స్వరం ప్లేస్ ఎక్కడ జరిగింది ఇది?
బస్ స్టాండ్లోనే
బేతపల్లి ఎస్సీ కాలనీ.
పెద్దపల్లిలోనే.
ఇంటి దగ్గరే.
వదిలే అంత సాధించి తొలపదామని వచ్చినా సార్ బయటికి. 12 గంటలప్పుడు ఏదో అక్కడ చిన్న చిన్న జరుగుతుంది, ఏదో మాటలు పడుకు చేసుకుంటారు. ఇంకా అంటే
యాక్చువల్ ఏం సార్ అది మన ఉరుసు జరుగుతుంది సార్, ఎవరు ఉప్పర్లపల్లి తేరు జరుగుతుంది. అక్కడ ఏదో అనుకున్నారు, బోడిగొండ తిరునాళ్ళ. ఆ తిరునాళ్ళలో ఏదో చిన్నగా పిల్లలు పోయింటారు, వాళ్ళు వచ్చింటారు. ఉప్పర్లపల్లి జరుగుతుంది బోడిగొండ. ఏదో చిన్న ఏదో అనుకుంటూ పోతామంటే బ్రో అట్లా చూసుకోండి బ్రో అంటే ఏం నా కొడకలారా నువ్వు బ్రో అంటావు మమ్మల్ని మాది వాడాయన నా కొడుకులు.
అది చెప్తానంటే.
కారు ఒకటి.
దాన్ని.